నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యూర్ జార్జెట్ అండి. ఓకేనా? ఇదిగోండి సాటిన్ బోర్డర్ కూడా ఉన్నాయి కొన్నిటికి. చాలా వరకు ఫ్లోరల్ డిజైనే తెప్పించాను. ఓకేనా? 4 అండి, 4 మీటర్స్ ఫుల్ పీస్ వస్తుంది. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత బాగుంటాయి డిజైన్స్ మాత్రం. ఓన్లీ 140 రూపీస్ అండి. క్లాత్ వైజ్ మాత్రం మీరు అసలు ఆలోచించే పనే లేదండి. ఇదిగోండి 4 మీటర్స్ అండి, 4 ఫుల్. ఇదిగోండి లీఫ్ డిజైన్తో అసలు చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ 140 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బాందిని కూడా వచ్చిందండి దీంట్లో మిక్స్. నెక్స్ట్ స్మాల్ డిజైన్స్ కూడా ఇదిగోండి, ఈ ఫ్లోరల్ డిజైన్స్. అసలు క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి మొత్తం ఫ్లోరల్ డిజైన్సే. ఇవి నేను మీకు లైట్ ఆన్ చేసినా ఆన్ చేయకపోయినా క్లాత్ క్వాలిటీ కూడా కనిపిస్తుంది చూడండి. ఓకేనా? కలర్స్ మాత్రం సేమ్ వస్తున్నాయి, అందుకే ఆన్ చేయలేదు. ఓన్లీ 140 అండి. చూసారు కదా అసలు ఎంత స్మూత్, మన జారా క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ఉంది. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. మంచి ఫ్లోరల్ ప్రింట్స్. ఇవి మీరు లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ 4 మీటర్స్ అంటే సరిపోతుందండి. ఓకేనా? 4 మీటర్స్ హ్యాపీగా సరిపోతుంది. ఇదిగోండి పింక్ కలర్ అండి. స్మాల్ డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి. ఇవి మీరు లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేసుకోవచ్చు. క్లాత్ వైజ్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇది ఆరెంజ్ కలర్ అండి. ఓన్లీ 140 రూపీస్ ఓన్లీ అండి. లాంగ్ ఫ్రాక్స్ మాత్రం చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం. ఓకేనా? 4 ఫుల్ అండి, 4 మీటర్స్ ఫుల్ పీస్ వస్తుంది. ఇది ఫ్లోరల్ డిజైనే. ఇది కూడా అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను.
మీకు 4 మీటర్స్ 140 రూపీస్ అంటే మంచి రీజనబుల్ అండి. ఓకేనా? అందులో మంచి ప్యూర్ జార్జెట్, మనకి జారా క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ అండి. చాలా వరకు అయితే అలానే ఉన్నాయి. ఇది మల్టీ షేడ్ టైప్ ఇలా వచ్చిందండి. ఇది ఎందుకో డిజైన్ పోయిందో మరి ఇలా డిజైనో తెలియలా. సో దీన్ని 120లో పెడుతున్నానండి. ఆ డిజైన్ అర్థం కాలేదు నాకు, పోయినట్టే ఉందండి. సో దీన్ని ఇదిగోండి సేమ్ డిజైన్ పోయింది కాబట్టి ఇది 100లో పెట్టేస్తున్నా. ఇవన్నీ 140 అండి. ఇవన్నీ 140 రూపీస్ అండి. అసలు క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి 4 మీటర్స్ అండి. మళ్ళీ శారీస్ అనుకున్నాం అలా అనుకోవద్దు, ఓన్లీ 4 మీటర్సేనండి. ఎక్కువైనా రావచ్చు, బట్ 4 మీటర్స్. 4 అంటే తెలుసు కదా, 3.9 to 4 plus ఎంతైనా ఉండొచ్చండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. ఓకేనా? ఓన్లీ 140 రూపీస్. డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. 4 to 5 కూడా రావచ్చండి, కొన్ని 5 to 6 అయినా రావచ్చు. ఓకేనా? అసలు క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి. క్లాత్ గురించి ఆలోచించే పనే లేదు. మళ్ళీ పిక్స్ అయితే పెట్టనండి, సపరేట్గా పిక్స్ అనేది పెట్టను. ఓకేనా? ఓపెన్ చేసి చూపించమంటారు ఒక్కొక్కళ్ళు. ఓపెన్ చేసి చూపించడానికి నేను దాదాపు రోజు ఒక 500 పీసెస్ వరకు ఎక్కువే పెడతానండి వీడియో వచ్చేసి. అసలు ఇది పింక్ కలర్ అండి, రెడ్ కాదు, పింక్ కలరు, డార్క్ పింక్. ఇది ఆరెంజ్ మెహందీ గ్రీన్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఓకేనా? ఓన్లీ 140 రూపీస్. ఇదిగోండి క్లాత్ మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నా, ఎంత బాగుందోనండి. ప్యూర్ జారా. ఓకేనా? చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మాత్రం. ఓకేనా? 4 మీటర్స్ 140 రూపీస్ అండి. 4 + 5 5 అయినా ఉండొచ్చు, 4 మీటర్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 140 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. అవైలబిలిటీ చెప్పిన తర్వాత పేమెంట్ వేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.